నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఒక కొత్త పథకానికి శ్రీకారం చుట్టారు, అదే P4. ఈ P4 వల్ల ప్రజలకి మేలు జరుగుతుందా, లాభం జరుగుతుందా, అసలు ఈ పథకం సక్సెస్ అవుతుందా లేదా అది తర్వాత. కానీ ఆయన ప్రారంభించేటప్పుడు మాత్రం పెద్ద అట్టహాసంగా చేస్తారు, అంత ప్రచారం ఆ స్థాయిలో ఉంటుంది. అది ఆయన గొప్పతనం. ఈ పథకాన్ని ఎందుకు తీసుకొచ్చారు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణమైనటువంటి 6 హామీలను ప్రభుత్వం అమలు చేయట్లేదు కాబట్టి అది సాధ్యం కాదని ఆయనే స్వయంగా ప్రకటించారు. మనం అనటం కాదు, సాధ్యం కాదని. అంటే ప్రతిపక్షంలో ఎలక్షన్ ముందు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షలు 12 లక్షల కోట్లు అప్పులు చేశారు, అప్పులు చేసి సంక్షేమాలు ఇస్తున్నాను, నేను అప్పులు చేయకుండా సంక్షేమాన్ని ఇస్తానని ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పులు ఎంత ఉన్నాయి? అసెంబ్లీలో ఫైనాన్స్ మినిస్టరే ప్రకటించారు, చాలా తక్కువ ఉన్నాయి. మరి అంత తక్కువ అప్పులు ఉన్నప్పుడు ఎందుకు అమలు చేయలేకపోతున్నారంటే చేయడం సాధ్యం కాదన్నారు. అప్పులను హామీలను అమలు చేయాలంటే అప్పులు ఎలా చేయాలో ఆలోచిస్తున్నానన్నారు. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలంటే అప్పులు ఎలా తీసుకురావాలో ఆలోచిస్తున్నామన్నారు. అంటే ప్రజల్లో ఇప్పుడు ఏమైంది, వ్యతిరేకత వచ్చేసింది. ఈ 10 నెలల కాలంలోనే ప్రభుత్వం మీద ఎవరు ఊహించనటువంటి స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. మరి 6 హామీలను అమలు చేయకుండా ఈ ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతను ఎలా కంట్రోల్ చేయాలి, డబ్బులు ప్రభుత్వం నుంచే ఖర్చు కాకుండా ఎలా కంట్రోల్ చేయాలి, కొంతైనా దాన్ని డైవర్ట్ చేయాలని ఆలోచించి తన విశేష రాజకీయ అనుభవాన్ని అంతా ఉపయోగించి ఒక కొత్త పథకానికి శ్రీకారం చుట్టారు. అదే P4, public private people's partnership అని ఒక పథకం, కొత్త పథకాన్ని శ్రీకారం చుట్టారు. అంటే ధనవంతులంతా పేద ప్రజలకు సంపదను పంచుతారు, అందుకని ఆంధ్రప్రదేశ్లో పేదరికం లేని రాష్ట్రంగా చేస్తారట. ఇది ఎక్కడైనా సాధ్యం అవుతుందా? ప్రపంచంలో ఏ దేశానికి సాధ్యం కాదు. అమెరికా ప్రపంచానికి అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలోనే పేదరికం ఉంది. మరి ఇండియాలో పేదరికం లేనటువంటి రాష్ట్రాలు ఎక్కడైనా ఉన్నాయంటే ఇంతవరకు లేవు. కానీ ఆంధ్రప్రదేశ్లో పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతారంట. ఇది సాధ్యమా, సాధ్యం కాదా? మరి ప్రజలు తెలుసుకోలేరా? అందరికీ తెలుసు. అయినా ఏమంటారు, ఎవరు విమర్శిస్తారులే అనుకుంటారు. ఈ పథకాన్ని గొప్పగా ప్రారంభించారు. ఈ ధనవంతులంతా చాలామంది చేస్తూ ఉంటారు. వారికి ఉన్న దాంట్లో కొంత మొత్తాన్ని అనేక సంక్షేమ పథకాలు, సేవా కార్యక్రమాలకి ఖర్చు పెడుతూ ఉంటారు. కొంత సంపాదనలో కొంత భాగాన్ని అది విప్రో ఖర్చు పెడతారు, టాటా వాళ్ళు ఖర్చు పెడతారు, మన రాష్ట్రంలో కూడా చాలామంది చేస్తారు. కొంతమంది పేద విద్యార్థులకు చదువులు ఫీజులు కడుతూ ఉంటారు. అనేక మార్గాల్లో వారి వారికి ఉన్నటువంటి స్థాయిని బట్టి అనేక సంక్షేమాలను, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాన్ని గవర్నమెంట్తో ఇన్వాల్వ్మెంట్ చేసి చేయాలని chandrababu నాయుడు గారు ఒక ప్రయత్నం చేశారు. మంచిదే, ఒక ప్రయత్నం మాత్రం తప్పేం లేదు. కానీ ఆ చేసిన ప్రయత్నానికి ఇంత అట్టహాసంగా ప్రచారం చేయొచ్చా? దాన్ని రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా మార్చేయచ్చా?
అన్నదే మన ప్రశ్న. అంతేగాని ఆ పథకం తప్పు అంటం లేదు. ఆయన పెట్టినటువంటి P4 అనేది మనం తప్పు అంటం లేదు. కానీ ఆ P4 వల్ల ఆంధ్రప్రదేశ్లో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతానన్నారు చూసారా, దాని మీద మాత్రమే మన విశ్లేషణ. ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు నిన్న ఈ P4 మీద అంటే, మొత్తం ఆంధ్రప్రదేశ్లో 1,60,00,000 కార్డులు ఉన్నాయట, మొత్తం కార్డులు. అందులో 1,48,00,000 కార్డులు తెల్ల రేషన్ కార్డులు ఏమన్నంట. 1,48,00,000 మంది కార్డులు తెల్ల కార్డులు ఉన్నాయి. అంటే 1,48,00,000 కార్డులు కుటుంబాలు తెల్ల కార్డు కుటుంబాలు ఉన్నాయంటే ఇంతమందిని పేదరికంలోంచి ధనవంతులు చేయాలి, కోటీశ్వరులు చేయాలి. ఎంతమంది చేయాలి? కేవలం ఇన్కమ్ ట్యాక్స్ కట్టేది రాష్ట్రంలో ఎంతమంది ఆంధ్రప్రదేశ్లో అంటే 8,60,000 మంది మాత్రమే. 8,60,000 మంది మాత్రమే కుటుంబాలు మాత్రమే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నాయి. ఎంతమందికి ఇవ్వాలి? 1,48,48,00,000 మంది తెల్ల కార్డులు ఉన్నటువంటి కుటుంబాలకు వారి సంపదను వారికి పంచివ్వాలి. ఆర్థికంగా సహాయం చేస్తే వారంతా ధనవంతులు అవుతారు. అప్పుడే కదా పేదరికం లేనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అవుతుంది. అంటే తెల్ల కార్డులు ఉన్నాయంటే పేదరికమే. పేదరికం అంతా మళ్ళీ తెల్ల కార్డులు తీసేయాలంటే కోటేశ్వరులు అవ్వాలి, ధనవంతులు అవ్వాలి. ధనవంతులు అవ్వాలంటే ఈ 8 లక్షల చేంజ్ ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ 1,48,00,000 మందికి 8.6 లక్షల మంది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ సంపదను పంచితే వాళ్ళు కోటేశ్వరులు అవుతారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ పేదరికం లేని రాష్ట్రంగా వస్తుంది, రూపాంతరం చెందుతుంది. అది సాధ్యమవుతుందా? ఎప్పటికీ సాధ్యం కాదు. మనం చూడం కాదు కదా, మన తర్వాత తరాలు కూడా చూడరు. పేదరికం లేని రాష్ట్రం సాధ్యం కాదు. అంతెందుకండి, సంపాదన ఇంతమంది వచ్చి సంపదన సృష్టిస్తామంటున్నారు chandrababu Naidu గారు. ఆ సంపద సృష్టి ఎలాగో ఆయన కూడా అర్థం కాలేదనుకుంటా. మనకైతే ఏం అర్థం కాలేదు. మీకు అర్థమైతే కామెంట్ బాక్స్లో రాయండి. పేదరికం లేని రాష్ట్రంగా చేయాలంటే chandrababu Naidu గారు మొట్టమొదట చేయాల్సింది అందరికీ ఉచిత విద్యను ఇవ్వాలి. P4 పథకంలో ఇంప్లిమెంట్ చేయండి. మీ మంత్రివర్గంలో, సహచర మంత్రివర్గంలో నారాయణ గారు ఉన్నారు కదా, నారాయణ కాలేజీలు ఉన్నాయి, చైతన్య కాలేజీలు ఉన్నాయి. ఈ రెండు కాలేజీలే కదా ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ లీడ్ చేసేటువంటి కాలేజీలు. ఈ కాలేజీల్లో ఉచిత విద్యను ప్రవేశపెట్టండి, ఫీజులు లేకుండా. పేదలంతా స్కూల్లో జాయిన్ చేసి మంచి మంచి ఎడ్యుకేషన్ వస్తే మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెద్ద పెద్ద ఉద్యోగాలు కనుక సంపాదిస్తే అందరూ ఆటోమేటిక్గా పేదరికం నుంచి ధనవంతులు అయిపోతారు. ఇంకొకరు ఎవరు సహాయం చేయాల్సిన అవసరం లేదు. అంచేత మీరు P4 పథకాన్ని సో ఏ కుటుంబానికి, పేదరికంలో ఉన్నటువంటి కుటుంబానికి, తెల్ల కార్డులు ఉన్నటువంటి కుటుంబాలకు, అదే బంగారు కుటుంబాలకు ఆర్థిక సహాయము ఇంకొక సహాయము చేయాల్సిన అవసరం లేదు. ఉచిత విద్యను అందించండి. ఎలా అందించాలి? ఈ P4లోకి ఎవరైతే సహాయం చేస్తామని వస్తున్నారో ఆ ధనవంతులంతా నారాయణ చైతన్య కాలేజీల్లో చదువుతున్న, స్కూల్స్లో చదువుతున్న, కాలేజీల్లో చదువుతున్న వారందరికీ ఫీజులు కట్టమనండి. మీకు నిజంగా P4ని చిత్తశుద్ధితో అమలు చేయాలనే సంకల్పం కనుక మీకు దృఢంగా ఉన్నట్లయితే, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మీకు అంత దృఢ సంకల్పం ఉన్నట్లయితే, నారాయణ కాలేజీలోను చైతన్య కాలేజీలోను చదువుతున్న పేద విద్యార్థులందరికీ ఫీజులు P4లో స్పాన్సర్ చేస్తున్నటువంటి ధనవంతులైనటువంటి కుటుంబాలన్నీ ఆ ఫీజులు కట్టమనండి. ఒకసారి మంచి నాణ్యమైన విద్యను అందిస్తే వారు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వస్తే అంతా ధనవంతులు అయిపోతారు. పేదరికం లేని రాష్ట్రంగా రూపాంతరం చెందుతుంది. అక్కడ ఇంప్లిమెంట్ చేయండి, ఖచ్చితంగా అమలు చేస్తాం, హర్షిస్తారు అందరూ కూడా. ఎవరికి సాధ్యం కాలేనటువంటిది గొప్ప పథకాన్ని P4 అనే పథకం ద్వారా అందరికీ ఇంత గొప్ప ఎడ్యుకేషన్ తీసుకొచ్చిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారని అందరూ హ్యాట్సాప్ చెప్తారు మీకు. అంతేగాని P4 పథకం అసలు ఉద్దేశం ఏంటంటే సూపర్ 6ను పక్కన పెట్టేయటమే, అమలు చేయటం సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు అప్పుడు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతాయి 5 సంవత్సరాలకి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ దానికి సహకరించదు, ఎన్ని అప్పులు చేసినా అది సహకరించదు, పరిధికి మించినటువంటి అప్పులు ఎప్పుడు కూడా ఎవరు ఇవ్వరు, అందుచేత అది సాధ్యం కాదని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు, నాకు విశేషమైనటువంటి రాజకీయ అనుభవం ఉంది, 3 సార్లు ముఖ్యమంత్రిగా నేను పనిచేసిన అనుభవం ఉంది, కాబట్టి నాకు సాధ్యమే, సంపదను సృష్టిస్తా, తద్వారా 6 హామీలను అమలు చేస్తానని ఖచ్చితంగా చెప్పిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చేస్తున్నారు. మరి ప్రశ్నిస్తానన్న డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు మరి ఎక్కడ ప్రశ్నిస్తున్నారు? మౌనం ఎలా? మీరు సనాతన ధర్మ పరిరక్షకులు కదా, సనాతన ధర్మ పరిరక్షణలో భాగమే అబద్ధాలు చెప్పటము సనాతన ధర్మంలో భాగం కాదు. సనాతన ధర్మ పరిరక్షకులు మీరైతే అబద్ధాలు చెప్పే వాళ్ళని నిలదీయాలి, ప్రశ్నించాలి. అప్పుడు మీరు సనాతన ధర్మ పరిరక్షకులు అవుతారు సార్ pavankalyan గారు. సనాతన ధర్మ పరిరక్షణలో ఏమైతే ఉన్నాయో, మంచి క్వాలిటీస్ ఉన్నాయో, ఆ మంచి క్వాలిటీస్ని ఎవరైతే పాటించరో వారందరినీ మీరు ప్రశ్నించండి. అప్పుడే నిజమైనటువంటి సనాతన ధర్మ పరిరక్షకులుగా ప్రజలంతా మిమ్మల్ని గుర్తిస్తారు, మీకు జేజేలు పలుకుతారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.